వందేమాతర గీతం 1875 సంవత్సరం నవంబర్ 7వ తేదీన, అంటే కరెక్ట్గా 150 ఏళ్ల క్రితం బంకిం చంద్ర చటర్జీ గారు రచించినట్టుగా చెప్తారు. వందేమాతర గీతం 1882లో ప్రప్రథమంగా ఆనందమఠం నవలలో ప్రసిద్ధమైంది. అందువల్ల 2025 నవంబర్ 7 నాటికి వందే మాతరంకు 150 సంవత్సరాలు పూర్తి అవుతున్నాయని, ఆ సందర్భంగా మనందరము భారతీయులం కాబట్టి మనందరికీ భారతమాత నిజం చెప్పాలంటే జన్మ ఇచ్చిన తల్లి కన్నా గొప్పది భారత దేశం అన్నారు. అలాంటి దేవికి మనమందరము గౌరవంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ వందన గీతం పాడుకుందాం. వందే మాతరం, వందే మాతరం, సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని.
మలయజ శీతలా శస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం. కోటి కోటి కంఠ కలకల నినాద కరలే కోటి కోటి భుజై ధృత కర కరవాలే
వాళ్ళు మళ్ళీ రెండు విభజనలు చేసే వెళ్ళారు. ఒకటి పాకిస్తాన్కి అప్పగించారు, అంటే పశ్చిమ తూర్పు భాగాన ఉన్నటువంటిది, పశ్చిమ భాగాన ఉన్నటువంటి అంటే హిందూ పాపులేషన్ ఉన్నటువంటి భూభాగాన్ని మనకిచ్చారు. బెంగాల్లో గంగా నది ప్రవహిస్తుంది.
బరాగా బ్యారేజ్ నుంచి బ్రహ్మపుత్ర నది మన దేశానికి వస్తుంది. ఈ గంగా నది రెండు భాగాలుగా కలకత్తా నగరం చుట్టూ ప్రవహిస్తుంది. బంగాళాఖాతంలో ప్రవేశించినా కూడా మామూలుగా ఈ యొక్క నది పద్మ అనే పేరుతో, ఇంకొక పేరు మామూలుగా భాగీరథి. గంగానది హిమాలయాల నుంచి ప్రవేశించేటటువంటి ప్రాంతంలో భాగీరథి అని అంటారు. మీరు గమనించి ఉంటారు, కేదార్నాథ్ బద్రీనాథ్కి వెళ్ళిన వాళ్ళు ఈ పదంతోనే ఆ నదిని అక్కడ పలుకుతారన్నమాట. మరి మనం నదీ స్నానం చేస్తాం, నదులను స్మరించుకుంటాం. దేశంలో 14 జీవనదులు ఉన్నాయి. విశిష్టమైనటువంటి సంపద, విభిన్నమైన సంస్కృతులు ఉన్న మనమందరం